చూస్తున్నా కదా, ఇవి మనకి ప్యూర్ జార్జెట్ బెనారస్ శారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి. చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది పెట్టిన ప్రతిసారి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం కన్నా కూడా కొన్ని డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి మనకి. White, red, white, pink and yellow, blue, ఇలా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. మీకు ఏదన్నా శారీ కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్ అండి. ఫాక్ జార్జెట్ ఉంటుంది కదా, నేను దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఆ మెటీరియల్ అర్థమవుతుంది కదా, ప్యూర్ జార్జెట్ అనమాట. అండ్ విస్కోస్ బోర్డర్స్ అండి, viscose borders, white and red colour combination. Sari అయితే చాలా బాగుంది. అండ్ that Banarasi blouse అండి. బ్లౌజ్ కూడా శారీ పన్నా వచ్చింది. ఎయిటీ సెంటీమీటర్స్ నుండి వన్ మీటర్ లోపల ఉంటుంది. పర్టికులర్గా ఎయిటీ ఎయిటీ అయితే కన్ఫామ్గా ఉంటుందండి. వన్ మీటర్ వరకు అని చెప్తున్నారు వాళ్ళు, బట్ నేనైతే మెజర్ అయితే చేయలేదు. పన్నా మాత్రం శారీ పన్నా అండి. శారీ పన్నా ఎయిటీ అయితే ఇంత మనకి అప్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి నైన్ నైంటీ నైన్ అండి. దట్టు ఈ శారీస్కి మనకి ఏంటంటే ఇలా టాజిల్స్ కూడా వచ్చేసాయి డిఫరెంట్గా. ఓకేనా? ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అడిషనల్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది చూడండి, లైట్ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి purple colour combination, colour combination purple అండి. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే పర్పుల్ కలర్ పళ్ళు వస్తుంది. నేరేడు కలర్ అండి, పర్పుల్ అని కూడా చెప్పడానికి లేదు. కలర్ వచ్చేసి నేరేడు కలరు. అండ్ బ్లౌజ్ కూడా నేరేడు కలర్ బెనారసీ బ్లౌజ్ వస్తుంది అనమాట. ప్రైస్ చెప్పాను కదా, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. లాస్ట్ టైం కూడా ఈ శారీస్ వచ్చాయి, బట్ ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే రాలేదు. ఇప్పుడు కలర్ కాంబినేషన్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. బ్లౌజ్ చూసుకోండి, పింక్ కలర్, రాణి పింక్ అంటాం కదా, రాణి పింక్ కలర్ పైన మనకి గోల్డెన్ జెరీ ఫ్లోరల్ డిజైన్ అండి. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. దట్టు ప్రతి శారీకి మనకి టాజల్స్ కూడా వచ్చేసాయండి. స్పెషల్గా మళ్ళీ టాజల్స్ వేయించుకునే పని లేదు. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, పింక్ కలర్ ఆనంద్ స్కై బ్లూ అండి. ఇది కూడా అంతే, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ అటు పళ్ళు వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. నేను సారీస్ కంప్లీట్గా ఓపెన్ అయితే చేసి చూపించడం లేదు, ఎందుకంటే మరకలు పడతాయి, దట్టు మడతలు పోతే మళ్ళీ వేయడం కష్టం అండి. మీకు సారీ ఫోల్డింగ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. దట్టు ఇవేంటంటే కొంచెం మనకి రోలింగ్ మెటీరియల్ టైప్ కూడా ఉంది కదా, మెటీరియల్ ప్యూర్ జార్జెట్ వస్తుంది, ఫాక్ జార్జెట్. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ డిఫరెంట్ అండి, ఈ శారీకి పర్టికులర్గా బ్లౌజ్ డిఫరెంట్. ప్రైస్ చెప్పాను కదా, same as usual nine ninety nine shipping extra. Next one చూస్తున్నా కదా, పింక్ కలర్ అండి, సరస్వతి పింక్ అంటాం కదా, ఆ కలర్కి కింద మస్టర్డ్ కలర్, పేల్ మస్టర్డ్ అనమాట. అండ్ మస్టర్డ్ కలర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ కలర్ వస్తుంది. ఈవెన్ శారీస్ ఏంటంటే లైట్ వెయిట్ ఫీల్ ఉంటాయండి, బాగుంటాయి, వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఒక చీర కావాలి అని అనుకున్నా మీరు ఒక చీర కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. గుంటూరులో ఉన్న వాళ్ళకి కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉందండి, మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. బట్ షిప్పింగ్ అయితే మీకే పడుతుంది. కొంతమంది అడుగుతున్నారు హౌస్ విజిట్ ఉందా, మాకు షిప్పింగ్ ఛార్జెస్ మిగులుతాయని. క్లియర్గా చెప్పాలంటే మా ఇంటి నుండి గుంటూరు మీరు వాసవి దగ్గర కానీ ఆ సరౌండింగ్స్లో ఉంటే పర్ డేకి వచ్చి రావడానికే త్రీ ఫిఫ్టీ అవుతుందండి. దాని బదులు మీరు హ్యాపీగా ఆ ఇంట్లో కూర్చొని అరవై డెబ్బై రూపాయలు వేసేసి సింగిల్ శారీ కొరియర్ తెప్పించేసుకుంటే మీకు ఒక గంటలో శారీ ఇంటికి వస్తుంది. మీకు అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. కాకపోతే నేను అదే చెప్తున్నా కదా, ఆటో ఛార్జెస్ పెట్టే బదులు మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి కూడా మీరు బై చేసేసుకోవచ్చు. దట్టు మా దగ్గర ఓన్లీ ఆన్లైనే అండి, ఆఫ్లైన్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైనే. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా వస్తాము అని మాత్రం అనొద్దు, కావాలి అంటే కొరియర్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, టమోటా పింక్ అండి. కలర్ వచ్చేసి టమోటా పింక్కి navy blue colour, navy blue colour same as usual mango design అయితే రన్నింగ్ అయింది. బ్లౌజ్ వచ్చేసి లేహేరియా స్టైల్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా నైన్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మస్టర్డ్ కలర్ శారీ అండి. శారీ అంతా ఇదండి, పళ్ళు వచ్చేసి ఇదండి, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ ఏంటంటే కొంచెం మనకి పింకిష్ రెడ్లో వచ్చిందనమాట. ఎందుకంటే ఇక్కడ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ సిమిలర్గా పళ్ళు బ్లౌజ్లు అనేది ఇస్తారు. ఇవన్నీ డైయింగ్ కలర్స్ కదా, యాక్చువల్గా ఆ కలర్ వేసినా కూడా ఈ కలర్ పైన ఈ కలరే వస్తుంది అది అంతేకాని బ్లౌజ్ ఏం డిఫరెంట్గా ఏం లేదు. వేర్ చేస్తే శారీకి ఈక్వల్గా బాగుంటుంది, డీసెంట్ లుక్ ఉంటుంది. ఎల్లోలో కూడా మరీ హార్డ్గా మరీ బ్రైట్గా లేదు, డీసెంట్ లుక్ అయితే ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, రెడ్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి బెనారసీ స్టైల్ బ్లౌజులు అయితే వచ్చేసాయి. బ్లౌజ్ అన్ని చాలా హెవీగా అయితే ఉన్నాయి. అలాగే సారీ మెటీరియల్ కూడా ఫాక్ జార్జెట్ అనమాట. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఒక చీర కావాలి అన్నా ఒక చీర కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. కంప్లీట్గా సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. దీనిలో కూడా మనకి త్రీ కలర్ చార్ట్ అయితే ఉంది. వన్ బై వన్ కలర్స్ చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. తర్వాత అడుగుతున్నారు అన్ని కలర్స్ అయిపోయాక అప్పుడే అయిపోయాయండి అని అడుగుతున్నారు. ఇవన్నీ సింగిల్సే ఉన్నాయి. ఏవో two two or three saris మాత్రమే డబల్స్ ఉన్నాయి. రిమైనింగ్ అన్ని సింగిల్సే ఉన్నాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది కూడా గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ ఎప్పుడు ట్రెండింగ్ అండి. అండ్ మనకి పింక్లో కూడా పింకిష్ రెడ్ అనమాట పళ్ళు వచ్చేసి. అండ్ కింద కూడా బ్రైట్ పింక్ అనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి కొంచెం మనకి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో డిఫరెంట్గా అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి నైన్ నైంటీ నైన్ అండి. లాస్ట్ వన్ అయితే చూసేద్దామండి. మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది కదా. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా సింపుల్గా మనకి పింక్ కలర్ అండ్ పింక్లో రెడ్డిష్ పింక్ అనమాట బ్లౌజ్ అయితే వచ్చేసింది. చూసారు కదా కలెక్షన్, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.